Kollywood star Dhanush హీరోగా తెరకెక్కిన ప్రేక్షకుల ముందుకొచ్చిన raayan movie పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని థియేటర్స్లో సక్సెస్ఫుల్గా నడుస్తోంది. తమిళ్తో పాటు Telugu భాషలో కూడా ఈ సినిమాకి మంచి ఆదరణ లభిస్తోంది. dhanush యాభైవ చిత్రంగా ఆయన స్వీయ దర్శకత్వంలోనే రాయన్ తెరకెక్కింది. మాస్ అండ్ ఫ్యామిలీ ఎమోషన్స్తో రాయన్ కథని dhanush సిల్వర్ స్క్రీన్పై అద్భుతంగా ఆవిష్కరించాడనే మాట ప్రేక్షకుల నుంచి వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా కలెక్షన్ వంద కోట్లకి దగ్గరగా ఉన్నాయి. మూడు రోజుల్లోనే డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్ని వరల్డ్ వైడ్గా వసూలు చేసిందని చిత్ర యూనిట్ ప్రకటించింది. సోమవారం కూడా మంచి కలెక్షన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో raayan movie మొత్తం కలెక్షన్ సెంచరీకి దగ్గరగా వచ్చినట్లు సమాచారం. సార్ మూవీ తర్వాత dhanush రాయన్తో మరో సూపర్ హిట్ పడినట్లే అని చెప్పాలి. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాపై super star Mahesh Babu social media ద్వారా ఒక పోస్ట్ చేశారు. రాయన్ సినిమాలో అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో dhanush ఆకట్టుకున్నాడని, అలాగే అతని డైరెక్షన్ మేకింగ్ కూడా బ్రిలియంట్గా ఉందని mahesh babu tweet చేశారు. అయితే స్టాండర్డ్ పెర్ఫార్మెన్స్తో ఎస్జే సూర్య, sandeep kishan, ప్రకాష్ రాజ్ మెప్పించారని అన్నారు. ఏఆర్ రెహమాన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఎక్స్ట్రాడినరీగా మ్యూజిక్ అందించారని సూపర్ స్టార్ మహేష్ బాబు రాయన్కి పాజిటివ్ రివ్యూ ఇచ్చారు. నిజానికి మహేష్ బాబుకి ఏ సినిమా అయినా బాగా నచ్చితే కానీ ఇలా సోషల్ మీడియాలో ట్వీట్ చేయరు. కొన్ని సినిమాలకు మాత్రమే ఆయన తన అభిప్రాయాన్ని పంచుకుంటారు. అలాంటిది రాయన్ మూవీకి పాజిటివ్ రివ్యూ ఇచ్చాడంటే సూపర్ స్టార్కి బాగా నచ్చి ఉంటుందనే మాట వినిపిస్తోంది. మహేష్ బాబు ట్వీట్తో అతని ఫ్యాన్స్ రాయన్ సినిమాని చూడటానికి ఆసక్తి చూపించే ఛాన్స్ ఉంది. అలాగే న్యూట్రల్ పబ్లిక్ కూడా super star Mahesh Babu review చూసిన తర్వాత రాయన్ సినిమా చూడటానికి థియేటర్స్కి వెళ్తారు. ఖచ్చితంగా కలెక్షన్ పరంగా మహేష్ బాబు ట్వీట్ రాయన్కి ప్లస్ అవుతుందని చెప్పొచ్చు. నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో థియేటర్స్లోకి వచ్చింది. నాలుగు రోజుల కలెక్షన్తో బ్రేక్ ఈవెన్ సాధించి ఉంటుందనే మాట వినిపిస్తోంది. Raayan movie success Sandeep Kishan కెరీర్కి కూడా కొంత ఊపు తెచ్చుకుని ఛాన్స్ ఉందని టాక్ నడుస్తోంది.